Hi friends, welcome to our channel Telugu Muchata. Power star Pawan Kalyan హీరోగా నటించిన తీన్మార్ సినిమాలో ఒక హీరోయిన్ గా కృతి కర్బందా నటించారు. ఇక ఆ తర్వాత ఒంగోలు గిత్త, బ్రూస్లీ వంటి సినిమాలతో తెలుగు ప్రేక్షకులను అలరించారు. అయితే త్వరలో ఈ బ్యూటీ ప్రియుడితో ఏడడుగులు వేయనుంది. అయితే మంగళవారం మూడుముళ్ళ బంధంలోకి అడుగుపెట్టనున్నారు కృతి కర్బందా. రెండేళ్లుగా తన ప్రియుడు పుల్కిత్ సామ్రాట్ తో డేటింగ్ లో ఉంది ఈ ముద్దుగుమ్మ. అయితే ప్రేమికుల రోజు సందర్భంగా పెళ్లి గురించి హింట్ ఇచ్చింది. అయితే వీరి వెడ్డింగ్ చాలా గ్రాండ్ గా హర్యానాలోని జరగనుంది. వీరి ఇరువురి కుటుంబాలు ఢిల్లీకి చెందినవారు కావడంతో హర్యానాలో పెళ్లి చేస్తున్నట్లు తెలుస్తుంది. కృతి పుల్కిత్ జంటగా వీరేకి వెడ్డింగ్, పాగల్ పంటి వంటి చిత్రాల్లో నటించి మెప్పించారు. కాగా పుల్కిత్ కు గతంలోని అయితే శ్వేత అనే అమ్మాయితో పెళ్లైంది. అయితే కొన్ని కారణాల వల్ల 2015లోనే ఈ జంట విడిపోయారు. అయితే బోని సినిమాతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన కృతి కర్బందా ఇక ఆ తర్వాత నాని నటించిన అలా మొదలైంది, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన తీన్మార్, రామ్ నటించిన ఒంగోలు గిత్త, అయితే బ్రూస్లీ సినిమాలో రామ్ చరణ్ కు అక్కగా నటించింది. అంతేకాకుండా బాలీవుడ్ సినిమాలో కూడా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉంటున్న ఈ బ్యూటీ చివరిసారిగా 14 ఫేరే చిత్రంలో కనిపించి మెప్పించారు. అయితే తాజాగా ఈమె నటించిన రిస్కీ రోమియో చిత్రం మే నెలలో విడుదల కానుంది. అయితే ప్రస్తుతం ఈ విషయం తెలుసుకున్న అభిమానులు ఈ ప్రేమ జంటకు ముందస్తు శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.